బళ్ళు ఓడలవుతాయి, ఒక్కోసారి ఓడలు కూడా బళ్ళవుతాయి. అలాగే నాయకులు పార్టీ ఆదేశాలను హానర్ చేయడమే కాదు, నాయకులు అడిగింది కూడా పార్టీలు ఇవ్వాల్సి వస్తుంది. ఏపీలో ఆసక్తికరమైన రాజకీయాలు నడిచే విశాఖలో ఇలాంటి సిచ్యువేషనే ఎదురైందట. మొన్న మధ్య వైసీపీలో సూపర్ మ్యాన్గా పేరున్న botsa satyanarayana సొంత పార్టీ నేతల్ని టార్గెట్ చేస్తూ కొన్ని కామెంట్లు చేశారు కదా. ఆయన అలా ఎందుకు కామెంట్ చేశారన్న చర్చ తీవ్రంగానే జరిగింది. కానీ ఆయన కామెంట్ల పరమార్థం ఏమిటి అనేది ఇప్పుడు క్లారిటీ వచ్చింది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడండి.
పవర్లో లేకపోయినా పదవైనా ఉండాలనేది బహుశా బొత్స సత్యబాబు లాంటి సీనియర్ నేతలు వంట పట్టించుకుని ఉంటారేమో. వారి మాటల వెనుక ఎన్ని అర్థాలున్నాయో, అవి ఎంతమందికి ఎఫెక్ట్ అవుతాయో గ్రహించటం వల్లే వైసీపీ ఆయనకున్న కోరిక నెరవేర్చిందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర స్థానిక సంస్థల కోటాలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో చాలామంది పేర్లు వినపడ్డాయి. చివరికి ఆ స్థానం సీనియర్ లీడర్ బొత్స సత్యనారాయణకు కన్ఫర్మ్ అయింది. దీని వెనుక పెద్ద డ్రామానే నడిచిందట. 2021 డిసెంబర్లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్థానిక సంస్థల కోటా నుంచి అప్పట్లో వైసీపీ అభ్యర్థిగా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గెలుపొందారు. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో భాగంగా వంశీ పార్టీ మారిపోయి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఇప్పుడు ఆ స్థానానికి ఎన్నికల నగారా మోగింది. దీంతో వైజాగ్లో మళ్లీ ఎన్నికల హీట్ మొదలైంది. ఇక కూటమి ప్రభుత్వం బీసీ నేత గండి బాబ్జీని బరిలో నిలిపే ప్రయత్నం చేస్తోంది. దీంతో వైసీపీ కూడా అందుకు ధీటుగా ఉండే అభ్యర్థి కోసం పలువురు పేర్లను పరిశీలించింది. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, బుడిముత్యాల నాయుడు పేర్లు తెరమీదికి వచ్చాయి. వారితో పాటు జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ పేరు కూడా వినిపించింది. ఇంతలో వైసీపీలో ఓ అనూహ్యమైన ఘటన చోటు చేసుకుంది. వైసీపీలో కీలక నేత botsa satyanarayana సొంత పార్టీ నేతల్ని టార్గెట్ చేస్తూ ప్రెస్ మీట్లు పెట్టడంతో ఈ పరిణామాల మీద విస్తృతమైన చర్చ నడిచింది. బొత్స కామెంట్లను లైట్ తీసుకుంటే అవి ఎటు తిరిగి ఎవరి కొంప ముంచుతాయోనన్న చర్చ జోరందుకుంది. దీంతో botsa satyanarayana పేరు కన్ఫర్మ్ అయింది. ప్రస్తుత పరిస్థితిలో బొత్స అయితే ఉత్తరాంధ్ర మీద పట్టున్న వ్యక్తి కావటం, అందరినీ సమన్వయపరచగలరు అనే టాక్ కూడా ఉండటంతో అధిష్టానం ఆయన పేరునే కన్ఫర్మ్ చేసింది అంటున్నారు. మరోవైపు బొత్స లాంటి పెద్ద లీడర్ని చేజార్చుకుంటే వైసీపీకి మరింత నష్టం జరుగుతుందనే భావనతో బొత్సను కట్టడి చేసేందుకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారట వైసీపీ పెద్దలు. ఆయన ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యల ద్వారా బొత్స గట్టు దాటుతున్నారు అనే లీక్స్ వచ్చాయట. అది నిజమే అన్నట్టు బొత్స సొంత పార్టీ నేతలపైనే భూ కబ్జాల విచారణ కోరటం వంటి అంశాలపై దృష్టి పెట్టిన వైసీపీ అధిష్టానం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఇంతవరకు బాగానే ఉంది. మరోవైపు ఎమ్మెల్సీని ఆశించిన వైసీపీలోని పలువురు సీనియర్లు బొత్స ఎన్నికకు ఎంతవరకు సహకరిస్తారన్న చర్చ బలం పుంజుకుంటోంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారి పాత్ర ఎంతవరకు ఉంటుంది, పార్టీ అభ్యర్థిగా బొత్స గెలుపుకు కృషి చేస్తారా లేదా అన్న సంశయాలు పార్టీ పెద్దలను ఆలోచనలో పడేస్తున్నాయట.
ఏదేమైనా బొత్స కీలకంగా వ్యవహరించి గాలి తన వైపుకు తిప్పుకోవటంలో తన రాజకీయ అనుభవం చూపిస్తారని, ఆయన వేసే పాచికల ముందు ఎవరూ నిలవలేరనే చర్చ కూడా పార్టీ ఇన్సైడర్లలో నడుస్తోంది. రిజల్ట్ ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే.